శుభోదయం అందరికీ. తెలుగు మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుగు వారందరికీ. ఈరోజు తారీఖు ఎంతండి? 29. ఈ ఆగస్టు 29ని గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినోత్సవంగా, ఆ జన్మదినోత్సవాన్ని తెలుగు భాష దినోత్సవంగా అంటే మాతృభాష దినోత్సవంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషము. గిడుగు రామ్మూర్తి గారు తెలుగు భాష అభివృద్ధి కోసం దాదాపు 1906 నుంచి 1940 వరకు అంతులేని ప్రయత్నం చేసి చివరికి సాధించారు. ఏం సాధించారు? వ్యవహారిక భాషలో పట్టును సాధించారు. వ్యవహారిక భాష ప్రజలకి అనుకూలంగా ఉండాలి, ప్రజలు మాట్లాడాలి అని చెప్పి ప్రభుత్వాన్ని ఒప్పించి పాఠ్యపుస్తకాల్లో చొప్పించి అందరికీ దగ్గరికి రప్పించే విధంగా చేసిన మహానుభావుడు గిడుగు రామ్మూర్తి గారు. అందుకే ఆయన జయంతిని ఉత్సవంగా జరుపుకుంటున్నాం. జయంతి అంటే ఏంటండి? పుట్టినరోజు. ఆ పుట్టినరోజును ఉత్సవంగా జరుపుకుంటారు. మామూలు వాళ్ళు అందరూ జరుపుకుంటారు, కానీ ఈయన జయంతికి ఒక ప్రత్యేకత ఉంది. ఇంత గొప్ప విజయాన్ని సాధించిన పంతులు గారికి ఎక్కడున్నా కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్దామా? సరే, ఆయన చనిపోయి కూడా మన మధ్య బ్రతుకున్నాడు. తెలుగు భాషలో ఈ రకంగా ఇంత సౌలభ్యంగా మాట్లాడుకుంటున్నామంటే ఇదంతా ఆయన చలవ, ఆయన కృషే కాదంటారా? సరే, ఇక ఇప్పుడు అసలు తెలుగు భాష ఎందుకు మార్చాల్సి వచ్చింది? అది ఉద్యమంగా సాగిందంట. ఉద్యమం అంటే ఏమని చెప్పాను? ఉద్యమము అంటే ఉత్ ప్లస్ యమము, గట్టి ప్రయత్నం. దేన్నైనా మార్చాలంటే మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? వ్యవహారిక భాషలోకి మార్చారన్నాం. వ్యవహారిక భాష అంటే ఏంది? అందరూ వ్యవహరించేది, అంటే మాట్లాడుకునేది. సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకోవటానికి, వినటానికి అర్థమయ్యే విధంగా ఉండటాన్ని వ్యవహారిక భాష అన్నారు. ఈ వ్యవహారిక భాషను మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కొంచెం తెలుసుకుందామా? ఇంతకుముందు మన భాష పుట్టుకకి కారణమైన మన గ్రంథాలు పురాతనమైన పూర్వానికి వెడితే నన్నయ్య గారు, నన్నయ్య గారి కన్నా ముందు నన్నయ్య గారు అంటే కవిత్రయం చెప్తారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు, తర్వాత వచ్చేసరికి శతాబ్దాలు పెరిగేసరికి ఇంకా కవులు చాలామంది ఉన్నారు. మరి అంతకుముందు నన్నయ్య గారి కన్నా పూర్వం ఉన్నారు. వాళ్ళందరూ నన్నయ్య గారు భారతం రాయక ముందు భాష సరిగా లేదు. ఆ భాషని ఆయన మార్చాడు. దాన్ని ఎట్లా పడితే అట్లా ఎగుడు దిగుడుగా ఉంది, అర్థం కాకుండా ఉంది. బండిరాని ఎక్కువగా వాడేవాళ్ళు, ఇప్పుడు బండిరాని తీసేశారు. ఆ పదాలు కూడా ఎట్లానో ఉన్నాయి. అవన్నీ కూడా అంతకుముందు ఉన్న ఆ భాష పదాలు ఎలా ఉన్నాయి, వాక్యాలు ఎలా ఉన్నాయని పూర్వం రాజులు ఏం చేశారంటే శాసనాలు వేయించారు. ఆ శాసనాల మీద ఉన్నాయి అన్నమాట. అవి చదవటానికి కూడా చాలా ఇబ్బందిగా మనకు అర్థం కాని భాషలో ఉన్నాయి. సరే, అక్కడి నుంచి భాషని మార్చుకుంటూ నన్నయ్య గారి కాలం మొదలైన దగ్గర నుంచి 11వ శతాబ్దం అనుకోండి, అక్కడి నుంచి ఆయన ఆ భాషని మార్చుకుంటూ దానికి ఒక అందాన్ని, దానికి ఒక మాధుర్యాన్ని, దానికి మంచి కవిత్వాన్ని జోడించి సంస్కృత భాషను కూడా కలుపుకుంటూ, రెండు కలుపుకుంటూ చక్కగా రచనలు చేయటం మొదలుపెట్టారు. చాలా కవులు కూడా, అంత మిగిలిన కవులు కూడా ఆయన పందాలో పయనించడం మొదలుపెట్టారు. అలాగే చాలా కావ్యాలు వచ్చినాయి. ఆ కావ్యాలను రాజులు ఆదరించారు, ప్రజలు కూడా సంతోషించారు, చాలా బాగున్నాయి. దానికి అనుకూలంగా దానికి అనుసరిస్తూ చాలా కావ్యాలు, గ్రంథాలు వెలిసినాయి. అయితే అవన్నీ కూడా చదువుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే విధంగా తయారైపోయింది. సామాన్య ప్రజలకి అర్థం కావటం లేదు. సామాన్యులు మాట్లాడుకునే భాష కొంచెం ఎంత సులభంగా లేకపోయినా కొంచెం గ్రాంధికంగా ఉన్న పుస్తకాలలో, అంటే గ్రంథస్థం చేయబడిన గ్రంథాలలో వాడిన భాష వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితి లేదు. అలాగని వాళ్ళు ఆ కావ్య రచన మామూలు భాషలో చేయటానికి అవకాశం లేదు. కాబట్టి ఆ గ్రంథ రచన అలాగే చేశారు, కావ్యాల రచన అలాగే చేశారు. కావ్యాలంటే చాలా అలంకార భూయిష్టంగా ఉంటాయి, చాలా జటిలంగా ఉంటాయి. సమాసాలతోటి, సంధులతోటి, ప్రకృతిలో వికృతులు, నానార్థాలు, పర్యాయ పదాలు అన్నీ మిళితమై ఉంటాయి. అవన్నీ కూడా అల్లసాని వారి అల్లిక జిగిబిగి అని ఒక మాట చెప్తాను, దాంట్లో మనకి అన్నీ వస్తాయి. అల్లసాని వారి కవిత్వం ఎలా ఉంటుందంట, జిగిబిగి, జిగి అంటే మెరుపు, బిగి అంటే పట్టుత్వం. ఆయన పద్యాలు అర్థం కావాలంటే మామూలు వాళ్ళకి అర్థం కాదు. అందుకోసమని అల్లసాని పెద్దన్న గారిని చాలా గొప్పగా పితామహుడు అన్నారు. ఆంధ్ర కవితా పితామహుడుగా చెప్పుకున్నారు. అల్లసాని పెద్దన్న గారు వచ్చేసరికి ఎప్పుడు శ్రీకృష్ణదేవరాయల కాలం 15వ శతాబ్దం, 16వ శతాబ్దానికి ప్రవేశించారు. మరి ఇక్కడ నన్నయ్య గారు వీళ్ళందరూ రచనలు చేసింది నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు, ఆ తర్వాత వచ్చిన మిగిలిన కవులు, వీళ్ళందరూ కూడా గ్రంథ రచనలన్నీ, లేకపోతే కావ్య రచనలన్నీ, మామూలు కావ్యాలన్నీ, మామూలు చేసే రచనలన్నీ కూడా గ్రాంధిక భాషలోనే ఉన్నాయి. అవి అర్థం కావటం లేదు ప్రజలకి, ఆ మాధుర్యం అర్థం కావటం లేదు ప్రజలకి, ఆ సమాచారం అందటం లేదు, దాంట్లో ఉన్న ప్రయోజనం అందటం లేదు. ప్రయోజనం అందనప్పుడు గ్రంథం వల్ల ఉపయోగం ఏంటి, కావ్యం వల్ల ఉపయోగం ఏంటి? కావ్యం వల్ల ఉపయోగాలు ఏంటంటే మూడు ప్రయోజనాలు చెప్తారండి. ఒకటి, రసానుభూతి కలగాలి. ఒక విషయాన్ని చెప్పినప్పుడు ఆహా ఎంత బాగుంది అనుకోవాలి, అర్థమైనా కాకపోయింది. రెండో విషయం, ఒక ప్రయోజనం చేకూరాలి. ఒక ప్రయోజనం అంటే ఏదో ఒక మార్పు రావాలి, మార్పుకి కారణం కావాలి, అది ప్రయోజనం. ఆ ప్రయోజనం వీళ్ళకి అర్థం కానప్పుడు, వీళ్ళకి అందనంత దూరంలో భాష ఉన్నప్పుడు ఎలా సాధ్యం అవుతుంది? సాధ్యం కావటం లేదు. అలాగని ప్రయోజనాన్ని సాధించటం లేదంటే కొంతవరకు మాత్రమే సాధ్యం అవుతుంది. సామాన్య ప్రజల్ని భాష చేరలేకపోతుంది, గ్రాంధిక భాష. మరి అలాంటి పరిస్థితుల్లో అలాగే వస్తూ ఉన్నాయి.
శృంగార రచనలు వచ్చినాయి, హాస్య రచనలు వచ్చినాయి, మరి ప్రకృతి వర్ణనకు సంబంధించి వచ్చినాయి, చాలా వచ్చినాయి. కావ్యాలంటేనే అష్టాదశ వర్ణనలు అంటారు. అన్నిటినీ వర్ణించాలి. చంద్రోదయాన్ని, సూర్యోదయాన్ని, సూర్య అస్తమయాన్ని, ఇసుకని, నాయకా నాయకుల్ని, ప్రకృతిని అన్నిటినీ వర్ణించాలి. ఆ వర్ణన కూడా అంతా కూడా సందులు సమాసాలతో ఉంటేనే బాగుంటుంది. మరి అప్పుడు జటిలమైన గ్రాంధికం అవుతుంది. ఉదాహరణకి నన్నయ్య గారి అంటే మనకి భారతంలో పద్యాలు అయ్యి వస్తున్నాయి, సామాన్యంగానే ఉంటాయి. 15వ శతాబ్దం వచ్చినా కూడా, శ్రీకృష్ణదేవరాయల కాలం వచ్చినా కూడా అల్లసాని పెద్దన అష్టదిగ్గజ కవులులో అగ్రగణ్యుడు, వాళ్ళని పోషించిన ఆయన శ్రీకృష్ణదేవరాయలు. ఆయన కూడా సాహిత్యం అంటే విపరీతమైన మక్కువ, కవులను చాలా ప్రోత్సహించాడు. మరి అలాంటి ఆ అష్టదిగ్గజాల్లో ప్రముఖుడైనటువంటి ఆంధ్ర కవితా పితామహుడుగా పేరు తెచ్చుకున్న అల్లసాని పెద్దన గారి పద్యం ఎట్లా ఉంటుందో చూద్దామా? సామాన్యులకు అందిద్దా, అర్థమైద్దా? ఒకసారి నేను చెప్తాను, మీకు అర్థమైద్దామో చూడండి. ఒకసారి హిమాలయాలకు వెళ్ళాడంట ప్రవరాఖ్యుడు అనే బ్రాహ్మణోత్తముడు. అనుకోకుండా వెళ్ళాలనుకొని కాళ్ళకు పసరు రాసుకొని హిమాలయాలకు వెళ్ళాలనుకున్నా వెళ్ళాడు. అక్కడ ఉన్న వర్ణన ఎలా ఉంది అంటే, అడజనిగాంచె భూమి సురుడు అంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ ముహుర్ లుట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలముల్ ఘటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్ అని వర్ణించాడు. అద్భుతమైన రచన అండి, అద్భుతమైన వర్ణన, విపరీతమైన ఆనందాన్ని ఇచ్చేది అర్థమయ్యే వాళ్ళకి. విపరీతమైన ధ్వనులు, ఆ ధ్వనులు కూడా అందమైన ధ్వనులు. అక్కడ ప్రకృతి ఎలా ఉంది, ఆ సెలయేర్లు ఎలా ప్రవహిస్తున్నాయి, సెలయేరులో ధ్వని ఎలా ఉంది, ఆ ధ్వనిని మృదంగనాదాలతో పోల్చి ఆ మృదంగ నాదాలకు అనుకూలంగా అక్కడ ఉన్న మయూరాలు అంటే నెమళ్ళు ఆనందంతో నాట్యం చేస్తున్నాయట. ఆ నాట్యం ఎలా ఉన్నాయి, పురివిప్పి నాట్యం చేస్తున్నాయి, కళ్ళకి కట్టినట్లుగా ఆ పద్యంలో అంత బాగా వివరించారనమాట. ఆ మృదంగ నాదాలేంటి, తర్వాత అక్కడ అడవుల్లో తిరిగే ఏనుగులు ఎలా ఉన్నాయి, ఆ వృక్షాలను ఇట్లా పెకలించి వేస్తున్నాయని ఎంత అద్భుతంగా హిమాలయాలకు వెళ్లే పని లేకుండా కళ్ళతో చూసినట్టు, సినిమా చూసినట్టుగా అంత చక్కగా కళ్ళ ముందు దించాడంటే ఆయన కవిత్వం అద్భుతం. కానీ సామాన్యుడికి ఇది అందదు. ఈ కవిత్వం చెప్పాలన్నా, కవిత్వం వినాలన్నా, దీంట్లో విశేషాలు తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా వాళ్ళు బాగా చదువుకున్న మంచి విద్యావేత్తలు అయి ఉండాల్సిందే, విజ్ఞానం ఉండాల్సిందే వాళ్ళకి. విద్వత్తు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలాంటి పద్యాలు అర్థమవుతాయి. గ్రాంధిక భాష. ఇంకా ఇంకా పద్యాలు కూడా ఉన్నాయి. ఈ సామాన్యమైన పద్యాలు అయితే అర్థమవుతాయి, కానీ ఇలా గ్రాంధిక భాషలో ఉన్నాయి. మరి మామూలుగా వచనంలో ఉన్న పాఠ్య పుస్తకాల్లో ఉన్నాయా అంటే అవి కూడా వచనంలో కూడా విపరీతమైన గ్రాంధికమే ఉంది. ఎరాడింబిక ఎరాడింబక ఏమిరా నీ కండకావరము అనగానే అదేదో అర్థం కాని దాన్ని మళ్ళీ ట్రాన్స్లేట్ అంటే దాన్ని అంతా కూడా అనువాదం చేసుకోవాలి. అలా కష్టమైపోయిన ఆ పరిస్థితుల్లో ఈ భాష అర్థం కావట్లేదు, సామాన్యులకి చేరట్లేదని ఒక బాధ పంతులు గారు ఉన్నారు, గిడుగు రామ్మూర్తి పంతులు గారికి. ఆయనకి ఇది అత్యవసరంగా మార్చాలి అని అనిపించింది. చాలా చాలా ప్రయత్నాలు చేశారు. కానీ గ్రాంధికవాదులు అంటే గ్రంథాలని సమర్థించేవాళ్ళు, కావ్య భాషని సమర్థించేవాళ్ళు, వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. అసలు ఈ భాషని మార్చడానికి వీలే లేదన్నారు. కానీ ఆయన పట్టువదలని విక్రమార్కుడిలాగా 1906 నుంచి 40 వరకు ప్రయత్నాలు చేస్తూ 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 తన జీవితాన్ని ఆ ఉద్యమం కోసం, ఏ ఉద్యమం? భాషా ఉద్యమం కోసం ధారపోశాడు. భాష కోసం ఉద్యమం చేయటం ఏంటండి? నిన్నగాక మొన్న 2014 వరకు తెలంగాణ ఉద్యమం జరిగింది, సాధించుకున్నారు, సంతోషంగా ఉన్నారు. అదే ఉద్యమం ఒక రాష్ట్రం కోసం పోరాడారు. అంతకుముందు గవర్నమెంట్ మీద పోరాడి స్వాతంత్రాన్ని సంపాదించుకొని స్వరాష్ట్రాన్ని తెచ్చుకున్నారు తెలుగు వాళ్ళు. అది ఉద్యమాలు చేశారు. అది దేనికోసం? స్వరాష్ట్రం కోసం. ఉద్యమాలు దేనికి చేస్తారు? ప్రయోజనాలు ఆశించి. భాషా ఉద్యమం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆ భాషా ఉద్యమాన్ని చేసి ఉద్యమము ఉత్ ప్లస్ యమము గట్టి ప్రయత్నం చేశాడు. పట్టిన పట్టు పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు. పట్టుకున్నాడంటే దాన్ని అది సాధించే వరకు విడవటానికి వీల్లేదు. సాధించాడు. సాధించి భాషా ఉద్యమాన్ని వ్యవహారిక భాషలోకి మార్చే విధంగా మార్చుకున్నాడు. కాబట్టి వ్యవహారిక భాష వచ్చేసింది. ఆ వ్యవహారిక భాషకి రావటానికి అనేక కారణాలు ఉంటే ఉండొచ్చు, కానీ ముఖ్యంగా కృషి చేసిన ఆయన మాత్రం గిడుగు రామ్మూర్తి గారు. అందుకే ఆయన జయంతిని ఈరోజు ఉత్సవంగా, భాషోత్సవంగా జరుపుకుంటారు. భాషా అభిమానులకి చాలా సంతోషకరమైన విషయం అండి ఇది. ఇది ఇంకా ఇప్పుడు మనం ఇంత సులభంగా, సౌఖ్యంగా, తేట తెల్లంగా, తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా ఏరులా సెల ఏరులా కదలి వచ్చింది కన్నె అప్సరా వచ్చి నిలిచింది కనుల ముందరా. ఇలా ఆత్రేయ గారు మనసుగా విన్నారు చూసారా. వాళ్ళందరూ ఎంత చక్కగా మనకి అర్థమయ్యే భాషలో బాగా రాశారండి. వ్యవహారిక భాషలోనే రాశారు. మరి అంతకుముందు ఉన్న కావ్యాలలో ఉన్న పాటలు, పద్యాలు మరి మనకి అర్థం కాలేదా, బాగలేవా అంటే అవి చాలా బాగున్నాయండి. అవి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఒకటి ఉదాహరణకి చెప్తాను. ఒక స్త్రీని వర్ణించాలి. ఆ స్త్రీ కూడా ఈ కవిత్వానికి అనుకూలంగా నాట్యం చేయాలి.
అలా చేయాలి అంటే ఆ భాషను వాడాలి వాళ్ళు. ఆ కవిత్వం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. చరణు కింకిణులు గల్లు గల్లు మన కర కంకణములు గలగలలాడగా వినీల గజబర విలాస బంధుర తనూలతిక సంచలించిపోగా అని చెప్పి అంత అలాంటి పదాలు ఇంకా వాడతారు. అది ఇంకా ఎలా వాడతారంటే, ఫాలనేత్ర సంప్రభవ జ్వాలలు ప్రసవ శరుని దహించగా, పతిని కోలుపడి రతీదేవి దుఃఖితమది అయి రోదించగా, హిమగిరీంద్ర శిఖరాగ్ర తాండవ ప్రమద గణము కనిపించగా, ప్రమదనాద కర పంకజ భంకృత డమరుధ్వని వినిపించగా, కనులలోన కనుబొమలలోన అదరమ్ములోన వదనమ్ములోన కరయుగములోన ఈ యుగములోన అనంత విధములు అభినయించి ఇక ఆడవే ఆడవే అని చెప్పి రాశారు. అది వ్యవహారిక భాష, గ్రాంధిక భాష, కావ్య భాష అండి. ఆ భాషలో ఉన్నది కొంచెం అర్థమవుతుంది, కొంచెం అర్థం కాదు. కంప్లీట్గా అర్థం కావాలంటే, అంటే పూర్తిగా అర్థం కావాలంటే మనకి కొంచెం కష్టమే. అందుకని మిగిలిన తర్వాత వచ్చిన కవులు ఈ భాషని వ్యవహారికంలో, అంటే ప్రజలు వ్యవహరించే విధానంలో అర్థం చేసుకుంటే బాగుంటుందని ఇందాక చెప్పినట్టుగా తేట తేట తెలుగులా అని చెప్పి చల్లగా చక్కగా ముద్దుగా అందంగా బాగా తేలిగ్గా రాసేశారండి. ఇదే వ్యవహారిక భాష అండి. అటు పద్యాలు వచ్చినాయి, పద్యాలు కూడా తేలిక తేలిక భాషల్లోనే వచ్చేసినాయి. అటు వేమన గారు కానీ తర్వాత వచ్చిన వాళ్ళు కానీ, వేమన గారి పద్యాలు తేలికగానే ఉండేవి. కానీ శతక పద్యాలకు వెళ్ళేసరికి ఇంకా భారీగా భాస్కర శతకం, ఇలాంటి నరసింహ శతకం, దాశరథి కరుణపై ఇవన్నీ కూడా కొంచెం బాగా కఠినంగానే ఉన్నాయండి, అంటే గ్రాంధికంలోనే ఉన్నాయి. తర్వాత వచ్చిన పద్యాలు కానీ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసిన ఆ తేలిక తేలిక పదాలతోటి ఇంత బాగా రచనలు జరిగినాయండి. తర్వాత కావ్య రచన జరగలేదంటే జరిగింది, కావ్యాలకి ఉండే లక్షణాలతోటి జరిగింది. కానీ సామాన్య ప్రజలు చక్కగా మాట్లాడుకోవటానికి ఇప్పుడు ఈ భాషని వ్యవహారిక భాషలోకి అనుమతించారు, ప్రభుత్వం అనుమతించింది. తర్వాత పాఠ్యపుస్తకాల్లో ప్రవేశింపచేశారు. ఆ పాఠ్యపుస్తకాలను చదివి అర్థం చేసుకుని దాని ప్రయోజనాన్ని పొంది ఆనందించారు. కాబట్టి వ్యవహారిక భాష యొక్క సౌలభ్యాన్ని అందరం ఇప్పుడు అనుభవిస్తున్నాం. కాబట్టి ఈ తెలుగు భాష దినోత్సవాన్ని ఇంత కష్టపడి తయారు చేసిన గిడుగు రామ్మూర్తి గారు ఎక్కడున్నా కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీరందరూ కూడా మాతృభాషలోనే మాట్లాడండి. ఆయన ఇంత కష్టపడి వ్యవహారిక భాష మనకు తేలిగ్గానే చెప్పాడండి. మరి ఆ భాష ఎందుకు వచ్చింది, భాషలు ఇవన్నీ అన్నీ వేరే విధంగా ఇంకా చాలా ఉన్నాయి. కానీ మాతృభాషలో మాట్లాడండి, మాతృభాషని గౌరవించండి. ఇదేనండి ఈరోజుకి. నమస్కారం, ఉంటాను.